Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో, ప్రీవియస్ వీడియోలో నేను మీతో చెప్పాను కదండి, ఈ విధంగా బాక్సెస్ చేసుకోవాలనుకుంటున్నామని. ఆల్రెడీ ఉన్నటువంటి రెండు బాక్సెస్ని ఇంకొంచెం పెద్దవిగా వెడల్పుగా చేసుకున్నాం. ఈ మట్టి తీయడం, టైల్స్ పగలగొట్టడం ఇవన్నీ అయితే మేము చేసేసుకున్నాం. బట్ ఈ సిమెంట్ అనేది కంపల్సరీ స్ట్రాంగ్గా వేయాలి. అలా వేయకపోతే ఫ్లోర్ మొత్తం కూడా డిస్టర్బ్ అవుతుంది. సో ఎక్స్పెరిమెంట్స్ చేయకుండా చక్కగా బయట నుంచి వర్కర్స్ని తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఈ సిమెంట్ అయితే వేయించేసాం. ఇక్కడ చూస్తున్న ఈ రెండు బాక్సెస్ 10 బస్తాల మట్టి తినేసాయండి. లిటరలీ జస్ట్ మేము ఒక 10 బస్తాలు ఎందుకు తెప్పించామంటే ఫ్యూచర్లో ఇంకేదైనా అవసరం అవుతుంది అన్నట్టు మేము తీసుకొచ్చాం. అసలు గెస్సే లేదు, ఒక 5 లేదా 6 బస్తాలు మట్టి సరిపోతుందని మేము అనుకున్నాం. 10 బస్తాల మట్టి వేసినప్పటికీ కూడా ఇంకా చెప్పాలంటే మనకి అంత హైట్ రాలేదన్నమాట. ఫైనల్గా అయితే మనకి బాక్సెస్ అనేది రెడీ అయిపోయి చూసారు కదండి, మన గార్డెన్లో మనం కోరుకున్నట్టు పెద్ద పెద్ద బాక్సెస్ వచ్చాయి. చక్కగా మన గార్డెన్ అనేది నేలలో నుంచి వచ్చే చెట్లని హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇంతకీ ఇక్కడ నేను ఏం చేయడానికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మన గార్డెన్లో ఉన్నటువంటి దానిమ్మ చెట్టుకున్న 2 పండ్లని జాగ్రత్తగా సేవ్ చేయడానికి. మాకంటే ముందు మా ఇంట్లో తొండ ఒకటి ఉందండి. ఆ తొండకి పిల్లలు, ఫ్యామిలీ అందరూ ఉన్నారు. మా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా మాకంటే ముందు అవే తినేస్తూ ఉంటాయి. ఎంతైనా ఫస్ట్ టైం వచ్చే ఫ్రూట్స్ కదా, మేము తినాలి కదా. అందుకోసం ఈ ఫ్రూట్స్ కోసం మనం ఏంటంటే బయట కూడా అమ్ముతారు. బట్ మా ఇంట్లో ఇలాంటి మస్కిటో నెట్స్ చాలా ఎక్కువ, చెప్పాలంటే ఒక 10 ఉంటాయి. మంత్లీ బడ్జెట్లో కంపల్సరీ మస్కిటో నెట్ అనేది ఒకటి ఉంటుంది. మస్కిటోస్ నుంచి న్యాచురల్గా ప్రొటెక్షన్ ఉండాలి అనే ఇంటెన్షన్ తోటి మేము మ్యాక్సిమం మస్కిటో నెట్ని మా ఇంట్లో వాడతాము. అలా వేస్ట్ అయిపోయినటువంటి నెట్ తీసుకొని వచ్చి వాటిని ఇలా కట్ చేసేసి నేను ఈ ఫ్రూట్కి సేఫ్గా కట్టేశాను. ఈ కట్టేటప్పుడు ఏంటంటే రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసాను, థ్రెడ్తో కూడా, బట్ లూజ్గా మనం వేయాలి. అది ఫ్రీగా మనకి గ్రోత్ అవ్వాలి అంటే టైట్గా కాకుండా లూజ్గా వేయాలి. ఇక్కడైతే వంకాయ చెట్టు. ఈ వంకాయ చెట్టు గురించి ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో షేర్ చేశాను. బట్ ఈ harvesting అనేది చూపిద్దాం అనుకున్నా ఈరోజు. జస్ట్ ఒక 3 డేస్ గ్యాప్తో మనకు వచ్చినటువంటి వంకాయల్ని చూపిద్దామని అనుకొని వీడియో స్టార్ట్ చేశాను. బట్ నైట్ అయిపోయింది, సడన్గా చీకటి అయిపోయింది అనమాట. అందువల్ల harvesting అనేది ఈ వీడియోలో షేర్ చేయలేకపోతున్నాను. ఇవి వచ్చి చిక్కుడుకాయ చెట్లు, అలాగే ఇవి బీరకాయ చెట్లు. వీటిల్లో కొన్ని చెట్లు డౌటే నాకు, అవేంటని ఇంకా క్లారిటీ రాలేదనమాట. ఇంకొంచెం పెద్దవైతే తెలుస్తాయి. బట్ చిక్కుడుకాయ చెట్లు మాత్రం ఇవి. అంతకుముందు మన గార్డెన్లో చిక్కుడుకాయ చెట్లు వేస్తే అసలు మేము అలసిపోయే వాళ్ళమండి. చిక్కుడుకాయలు కోసి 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 అసలు ఒక టైంలో అయితే ఇక అందరికీ ఇచ్చేసి మేము తినేసి ఇక అంతా అయిపోయాక కూడా ఇంకా వస్తూనే ఉన్నాయి. మా వల్ల కాలేదు, తట్టుకోలేకపోయాం. చిక్కుడుకాయ కాపు వచ్చిందంటే అలా వస్తుంది. ఈవెన్ ఇప్పుడు వంకాయ కూడా మాకు అలాగే వస్తుంది. బీన్స్ మనం ఎన్నో సీడ్స్ వేసాం కానీ ఒకే ఒక చెట్టు వచ్చింది. ప్రీవియస్ మన గార్డెన్లో ఉన్న చెట్లలో బీన్స్ చాలానే ఉండేటివి. బీన్స్ కూడా చెట్లు చిన్నవి వచ్చాయి, కాయలు మాత్రం చాలా చాలా ఎక్కువ వచ్చేటివి. బట్ ఈసారి పెద్దదిగా వస్తుందో చిన్నదిగా వస్తుందో చూడాలి. కొందరి ఛానల్స్లో కొందరి వీడియోస్లో అయితే బీన్స్ చాలా పెద్దవిగా ఉన్నాయి. చెట్లు కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి. బట్ మన ఇంట్లో ఎలా వస్తుందో చూద్దాం. మన గార్డెన్లో మళ్ళీ సీడ్స్ వేసాం. ఏమేం సీడ్స్ వేసాం అనేది ఈ వీడియోలో షేర్ చేద్దామని స్టార్ట్ చేశాను. బట్ నైట్ అయిపోవడంతో ఆ వీడియోని అక్కడికి బ్రేక్ ఇచ్చేసి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాము. సో తప్పకుండా నెక్స్ట్ రాబోయే వీడియోలో మనం ఏమేం సీడ్స్ వేసాం అవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను, చూసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.